కర్నూలు నగరంలోన లేబర్ కాలనీ ప్రభుత్వ పాఠశాలలో లయన్స్ క్లబ్ విశ్రాంతి ఉద్యోగుల సంఘం నాయకులు రాయపాటి శ్రీనివాసులు, మురారి శంకరప్ప, తిరుపతయ్యలు బాల్య వివాహాలపై అవగాహన చేసి ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో పాఠశాలల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
భారత పౌరుడిగా, సమాజంలో బాధ్యత కలిగిన వ్యక్తిగా బాల్య వివాహాలు ఒక సామాజిక దురాచారం అని గుర్తిస్తూ పద్దెనిమిది సంవత్సరాల లోపు బాలికలు, ఇరవై ఒకటి సంవత్సరాల లోపు బాలలకు వివాహాలను ఎట్టి పరిస్థితుల్లోనూ చేయనివ్వము అని ప్రతిజ్ఞ చేస్తున్నాను. బాల్య వివాహాల వల్ల పిల్లల ఆరోగ్యం, విద్య, భవిష్యత్తు దెబ్బతింటుందని తెలుసుకొని నా కుటుంబంలో, పరిసరాల్లో, సమాజంలో బాల్య వివాహాల నివారణకు అవగాహన కల్పిస్తానని మాటిస్తున్నాను. బాలల హక్కులను గౌరవిస్తూ, విద్యకు ప్రాధాన్యతనిస్తూ, చట్టాలను పాటిస్తూ బాల్య వివాహాలను అడ్డుకోవడంలో ప్రభుత్వం, స్వచ్ఛంద సంస్థలు తో సహకరిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నా పరిసరంలో ఎక్కడైనా బాల్య వివాహాలు జరుగుతున్నట్లు గుర్తిస్తే వెంటనే ప్రభుత్వ అధికారులకు, ఐసిడిఎస్ డిపార్ట్మెంట్కు, అలానే ఇక్కడ అన్ని పోస్టర్స్లో కూడా డిస్ప్లే చేస్తాము. ఆ నంబర్కు పంపించవలసిందిగా, ఇన్ఫర్మేషన్ పంపించవలసిందిగా కోరుతున్నాను. Thank you thank you.
ఏం చేయలేకపోయినాను. ఉపాధ్యాయ బృందానికి, నా తోటి సహచరులకు, లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ రాయపాటి శ్రీనివాసరావు గారికి, నాకు పుత్రుడు పుత్రిక సమానమైనటువంటి విద్యార్థులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పటి వరకు మేడం గారు చాలా చక్కగా చెప్పినారు. బాల్య వివాహాలు, వాటి వల్ల రెండు నష్టాలు చెప్పారు. అబ్బాయిలేమో నవ్వుతున్నారు. మీ యొక్క బాధ్యత కూడా చాలా ఉంది. అమ్మాయిలు చదవాలంటే మీరు కూడా వ్యక్తి నిర్మాణం అనేది జరగాల. వాళ్ళని చదువుకునేదానికి అవకాశం కల్పించాల. వెకిలి చేష్టాలు, పోకిరి చేష్టాలు చేయరాదు. ఎందుకంటానంటే ప్రతి అమ్మాయిలో మీరు అక్కను చెల్లెల్ని మీరు చూసినారంటే అలాంటి పనులు మీరు చేయకుండా ఉంటే వాళ్ళ ఇళ్ళల్లో కూడా ఆ పిల్లలకు చదివించుకోవాలన్నటువంటి జ్ఞానము, విద్య వికాసం అనేది జరుగుతుంది. కాబట్టి వ్యక్తి నిర్మాణం అనేది చాలా అవసరం. పిల్లలందరూ మీరు బాగా చదువుకోవాలి. ఛత్రపతి శివాజీ గురించి మీరు వినే ఉంటారు. వాళ్ళ యొక్క తల్లి గారు దృష్టి పెట్టి మీరు భావి భారత పౌరులుగా తయారై తర్వాత తద్వారా మీరు మంచి ఉన్నత స్థితికి వచ్చిన తర్వాత వివాహ వ్యవస్థలో ప్రవేశించి మంచి పిల్లలకు మంచి తల్లిగా, మంచి భార్య.
ఈ సాయంకాల సమయంలో విఆర్ కాలేజీకి వచ్చి, విఆర్ స్కూల్కి వచ్చి ఈ పిల్లల్ని అడ్రస్ చేయటం చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన మన రాయపాటి శ్రీనివాస్ గారికి, తర్వాత మా సహోదర సహచరులు తహసీల్దార్కి, తర్వాత మన టీచర్లకి, మా టీచర్ అమ్మ గారు మీకు చాలా స్పష్టంగా వివరంగా బాల్య వివాహాల వలన జరిగే అనర్థాలు, ఆరోగ్య సమస్యలు మీకు వివరించినారు. కాబట్టి మీరు ఆరోగ్య సమస్యలులో పడిపోతే దాని నుంచి రికవర్ అయ్యేది చాలా కష్టం. కాబట్టి మీరు ఈరోజు పిల్లలే రేపటి పౌరులు. మీరు ఇప్పటి నుంచినే తగిన జాగ్రత్తలు తీసుకొని మీ కుటుంబం కానీ మీ సరౌండింగ్స్లో కానీ ఇటువంటి దురాచారాలను మాపవలసిందిగా కోరుచు ఈ ఇంతటితో విరమించుకుంటున్నాను. నమస్తే.
ఐపీఎస్ ఆఫీసర్లు అనేటువంటి వాళ్ళు ఉంటారు. ఆఫీసరు మన యొక్క హెడ్ క్వార్టర్లో వాళ్ళకి కూడా తెలియజేస్తే వాళ్ళు వెంటనే వచ్చి ఆ యొక్క వివాహాన్ని ఆపి ఆ వాళ్ళ యొక్క వయసు ఎంత ఉందో దానికి తగినటువంటి క్లాసులో లేకపోతే దానికి తగినటువంటి ఇంటర్లో కావచ్చు, లేదా వాళ్ళు ఇంట్లో ఉంటే కష్టం అనిపిస్తే వాళ్ళకు కొన్ని వసతి గృహాలు ఉన్నాయి. ఆ వసతి గృహాలలో వాళ్ళని ఉంచి వాళ్ళ యొక్క చదువు అయిపోయేటట్టు చూసి తర్వాత వాళ్ళకి వివాహ వయసు వచ్చిన తర్వాతనే వాళ్ళు కలిసి ఉండేటువంటి ఏర్పాట్లు చేస్తారు. కాబట్టి దీని గురించి మీరు బాగా అవగాహన పెంచుకోండి. ముఖ్యంగా అమ్మాయిలు, ముఖ్యంగా చాలా ఆరోగ్య సమస్యలు వస్తాయి అమ్మాయిలకి. కాబట్టి దీని గురించి మీరు అవగాహన పెంచుకొని మీ ఇంట్లో వాళ్ళకి, పక్క వాళ్ళకి, మీ ఫ్రెండ్స్కి అందరికి కూడా తెలియజేయండి. ఈ అవకాశాన్ని మనకు కల్పించినటువంటి సారు వాళ్ళ అవగాహన కల్పించడానికి మన పాఠశాలకు ఇచ్చేసినటువంటి retired teachers, sorry retired.